Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను లేసి నేను అల్లినవి బొమ్మలు అవి మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇవన్నీ తీసి సర్దుతున్నాను, పేపర్ చిరిగిపోయిందని చెప్పి కవరు, అందువల్ల నేను మీకు చూపించాలనిపించి కవర్లో ఉండగానే మళ్ళీ తీస్తే నాకు చూపించడం కుదరదు అని చెప్పి తీసి చూపిస్తున్నాను. తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి విడిగా కూడా చూపిస్తాలేండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను లేస్తో కుట్టినవి, అంటే అల్లినవండి. లేస్ నాకు వచ్చు అల్లడం అదిని. వాటితో తయారు చేసిన బొమ్మలు ఇవి ప్రతి ఒక్కటి కూడాను. చాలా ఈజీ అండి చేయడం కూడాను. కొద్దిగా మనం కష్టపడితే, అంటే నేర్చుకోగలిగితే మనం ఈజీగా ఏవైనా సరే టాయ్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలా వరకు ఇందులో నేను లేస్తో అల్లినవే ఉంటాయి. చూడండి, ఇలాగా జోకర్ కానివ్వండి, ఇలాగ క్యారెట్తో చిన్న చిన్న బొమ్మలు కానివ్వండి, అలాంటివన్నీ కూడా నేను అల్లాను. లేస్తో అల్లినవి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా నేను ఊలుతోనే అల్లానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఊలు అనేది మన అల్లడం అనేది కొంచెం లేస్ అనేది మనకు అలవాటు ఉంటే చాలు, కొద్దిగా మనం కష్టపడితే చక్కగా అల్లుకోవచ్చు. కాకపోతే కొంచెం లెక్క అనేది ఉంటుంది, లెక్క పెట్టుకుని జాగ్రత్తగా అల్లుకుంటూ ఉండాలి. అన్ని రకాల కలర్స్ ఉంటాయి కదా మనకి ఊళ్ళో, ఆ కలర్స్ తోటే నేను ఇలాగ చిన్న చిన్న టాయ్స్ అనేవి అల్లుకున్నాను. నేను ఫ్రిడ్జ్ మీదకి, గ్రైండర్ మీదకి, మిక్సీ మీదకి, అన్నిటి మీదకి కూడా నేను ఎక్కువగా లేస్తో అల్లినవే వేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇవి ఇలా అల్లాను నేను, పెద్ద పెద్దవి ఇవన్నీ కూడా నేను వేస్తూ ఉంటాను. మిక్సీ మీదకి, గ్రైండరు, అలాగే ఫ్రిడ్జు, గుమ్మం ఆర్చీలు అవన్నీ కూడాను. ఇది స్టార్ ఫ్రూట్ అండి, ఇది బాగుంటుంది తినడానికి, అందుకే స్టార్ ఫ్రూట్స్ వచ్చాయని చెప్పి తీసుకున్నాను. ఉప్పు కారం చాట్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించున్నాను కదా మందారం, కొంచెం హెన్నా పెట్టుకోవాలని చెప్పి మందార పూలు బాగా పూసినాయండి. దేవుడికి పెట్టగా మిగిలినవి కొన్ని తీసుకున్నాను, వాటితో హెన్నా అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను గోరింతాకండి, ఇది ఒరిజినల్ గోరింతాకు మా పిన్ని గారు పంపారు. ఆ గోరింతాకులో నేను మందార పువ్వులు, కొంచెం ఉసిరికాయ పొడి, అలాగే ఒక ఆనియన్ వేసి నేను మిక్సీ పడుతున్నాను. ఇలా కనుక చేసుకుని మనకి హెయిర్కి పెట్టుకున్నట్లయితే హెయిర్ చాలా బాగుంటుందండి. మనకి బ్లాక్నెస్ కూడా చక్కగా వస్తుంది. మనకి పండింది కూడా చాలా రోజులు ఉంటుంది. దీనివల్ల రెడ్ కలర్ వచ్చి, ఇదిగోండి ఒక నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. చుండ్రు కానీ ఏమన్నా ఉన్నా సరే ఇలా పిండుకోవడం వల్ల నిమ్మకాయ పిండుకుని మన గోరింతాకు పెట్టుకుంటే పోతుంది. హెయిర్ కూడా చక్కగా స్మూత్గా చక్కగా ఉంటుందండి. నిమ్మకాయ వీటితో పాటు కొద్దిగా మనం పెట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని కనుక పెట్టుకున్నట్లయితే చక్కగా గోరింటాకు అనేది బాగా తలకు పడుతుంది. ఇది మా అమ్మగారికి నాకు పనిచేస్తుందని చెప్పి నేను మిక్సీ పెట్టి పక్కన పెట్టానండి. చాలా బాగుంటుంది.
మీకు మొన్న ఆదివారం అయితే మీకు చూపించలేదండి. త్రిమూర్తుల వారు పూజ చేసినప్పుడు ఈ క్లిప్స్ తీసాను. ఎందుకంటే ఆల్రెడీ త్రిమూర్తుల వారి పూజ అనేది మీకు పెట్టి ఉన్నాను కదా. ఇదైతే మా తమ్ముడు తీశారండి. గుడి చాలా బాగుందట. ఇది గుడి కొత్తగా కట్టిన గుడి. ఇది మా ఊరు దగ్గరలో కొమరవరం అని ఉంది, అక్కడ కట్టిన గుడి ఇది. ఆ గుడిలో వినాయకుడు చాలా బాగున్నారండి. ఇదిగోండి వినాయకుడు, మీకు కూడా చూపించవచ్చు అని చెప్పి నేను తీసింది క్లిప్ ఇందులో యాడ్ చేశాను. వినాయకుడు చూడండి, ఆంజనేయ స్వామి. కొత్తగా కట్టిన గుళ్ళు చాలా బాగుంటాయండి చూడడానికి కూడాను. ఎంత బాగుందో చూడండి లుక్ వైజ్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లేస్ వీడియోస్ కూడా నేను ఒక్కొక్కటి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. లేస్ ఎలాగ కుట్టాలి, ఎలా నేర్చుకోవాలి అనేది కూడా మీకు పెడుతూ ఉంటాను. కొన్ని రోజులు టైం పడుతుంది. మీకు ప్రతిరోజు కూడా అది కూడా ఒక క్లాసెస్ కింద నేను చెప్తూ ఉంటాను. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి ఎంత బాగున్నారో కదా చక్కగాను. అయ్యప్ప స్వామి ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, అందరూ కూడా ఉన్నారండి గుడిలో. చాలా బాగుంది గుడి, కొత్తగా కట్టిన గుడి అయినా. నేను ఫస్ట్ అయ్యప్ప స్వామి అనుకున్నాను, స్వామిని చూసి. ఇటువైపు ఆంజనేయ స్వామి, ఇటువైపు అయ్యప్ప స్వామి ఉండి ఇద్దరు ఉన్నారు. చాలా బాగుంది. కలర్స్ కూడా చక్కగా వేశారు ఈ గుడికి. న్యాచురల్ కలర్స్లా ఉన్నాయండి ఇవన్నీ కూడాను. కొత్తగా కట్టిన గుళ్ళు చాలా బాగుంటాయి. ఎంత బాగున్నదో చూడండి గుడి, చాలా చక్కగా ఉంది. ఇదిగోండి వినాయకుడి గుడి కదండి, ఎలుక వాహనం కదా ఆయనకి, మూషికం. ఇదిగోండి చక్కగా పెట్టారు, చాలా బాగుంది. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి లోపల వినాయకుడు స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు, భలే ఉన్నారు. కొత్తగా కట్టిన గుళ్ళో నిజంగా పూజలు అవి చేయించుకున్నప్పుడు కూడా మంచి ఫోర్స్ ఉంటుందండి. మనం చేయించుకునేటప్పుడు కూడా మనసు అది ప్రశాంతంగా ఉంటుంది. Thank you for watching. Thank you అండి.